సినిమా ఇండస్ట్రీలోకి హీరోలుగా అడుగుపెట్టి నటనతో అలరించి స్టార్ హీరోలుగా మంచి ఇమేజ్ని, గుర్తింపుని సంపాదించుకొని ఉన్నట్టుండి ఇండస్ట్రీకి దూరం అయిపోయిన మన తెలుగు హీరోలు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకే వస్తారు వేణు తొట్టెంపూడి. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. స్వయంవరం సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అవడం, మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ని అందుకొని ఆ తర్వాత వరుస సినిమాలతో తనదైన బాడీ లాంగ్వేజ్తో, డైలాగ్ డెలివరీతో, తనదైన మేనరిజంతో ఓ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అలాంటి వేణు తొట్టెంపూడి గత కొన్నేళ్లుగా వెండితెరకి దూరం అవుతూ వెండితెరకి దూరంగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. హీరోగా అలరించిన ఆయన కొన్ని సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా రాణించారు. అలాంటి వేణు తొట్టెంపూడి పైన ఉన్నట్టుండి పోలీసు కేసు నమోదు చేశారు అంటూ వచ్చిన ఓ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి అసలు ఇంతకీ ఏం జరిగింది, వేణు తొట్టెంపూడి పైన పోలీసులు ఎందుకు కేసు నమోదు చేశారో ఆ వివరాల్లోకి వెళ్తే, ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి నటించి అలరించిన వేణు ప్రస్తుతం వ్యాపారాల్లో చాలా బిజీగా ఉన్నారు. అందులోనూ ఆయన చెప్పినట్లుగానే కన్స్ట్రక్షన్ రంగంలోకి అడుగుపెట్టి చాలా బిజీగా ఉన్న నేపథ్యం ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్స్ అనే రియల్ ఎస్టేట్ కంపెనీలో భాగస్వామిగా ఉంటూ ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ లో రాణిస్తున్న నేపథ్యం. ఇక హీరో వేణుతో పాటు పలువురు భాగస్వాములుగా, అంతేకాకుండా ఓ రాజకీయవేత్త కూడా ఎండీగా వ్యవహరిస్తున్న నేపథ్యం. అయితే వీళ్ళందరిపైన ఇంకొక కన్స్ట్రక్షన్ అధినేత అయిన Rithvik projects vice president Ravikrishna వీళ్ళందరిపైన కేసు నమోదు చేయడం జరిగింది. అసలు ఇంతకీ ఏం జరిగిందో ఆ వివరాల్లోకి వెళ్తే, ఉత్తరాఖండ్లోని హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ కి సంబంధించి ఓ కాంట్రాక్ట్ ని తెహ్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్ సంస్థ ఆ ప్రాజెక్ట్ ని దక్కించుకోవడం జరిగింది. ఇందుకు సంబంధించిన పనులను బంజారా హిల్స్ కి చెందిన స్వాతి కన్స్ట్రక్షన్స్ తో పాటు రిత్విక్ ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్స్ కి కూడా ఆ ప్రాజెక్ట్ ని సబ్ కాంట్రాక్ట్ గా ఇవ్వడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఈ సబ్ కాంట్రాక్ట్ ని స్వాతి కన్స్ట్రక్షన్స్ మధ్యలోనే తప్పుకోవడం, అంతేకాకుండా రిత్విక్ ప్రాజెక్ట్స్ మాత్రం ఆ కన్స్ట్రక్షన్ లోనే కొన్ని కారణాల వల్ల స్వాతి కన్స్ట్రక్షన్స్ ఈ ప్రాజెక్ట్ నుంచి మధ్యలోనే తప్పుకుంది. కానీ రిత్విక్ కన్స్ట్రక్షన్స్ మాత్రం కొనసాగిస్తూనే ఉంది. దీంతో ఈ పనులకు సంబంధించి తెహ్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ నాలుగు వందల ఐదు కోట్లని విడుదల చేయడం జరిగింది. అయితే ఇందులో ఐదు పాయింట్ ఐదు శాతం డబ్బుని ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్ సంస్థ తీసుకుంది. ఇక మిగిలిన తొంభై నాలుగు పాయింట్ ఐదవ శాతం డబ్బు రిత్విక్ ప్రాజెక్ట్ అకౌంట్స్ లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల జరిగిన వివాదంతో ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్ సంస్థ తెహ్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించడంతో దాదాపు వెయ్యి కోట్లు పైగా విడుదలయ్యాయి. ఈ డబ్బుని ఆ రెండు సంస్థలు జాయింట్ అకౌంట్లోకి జమ అవ్వడం జరిగిందట. అయితే ఒప్పందం ప్రకారం ఈ డబ్బును వాటాల వారీగా తీసుకోవాల్సి ఉంది. అయితే Tehri development corporation progressive construction సంస్థ ఒప్పంద హక్కులను రద్దు చేసుకుంది. దాంతో సబ్ కాంట్రాక్ట్ తీసుకున్న రిత్విక్ ప్రాజెక్ట్ కి సైతం ఒప్పంద హక్కులను రద్దు చేయడం జరిగింది. దీంతో రిత్విక్ ప్రాజెక్ట్ సంస్థ అధినేత అయిన టి రవికృష్ణ బంజారాహిల్స్ పోలీసులను ఆశ్రయించడం జరిగింది. మొత్తం డబ్బును ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్ సంస్థ తీసుకుందని, ఉద్దేశపూర్వకంగా ఒప్పందంను రద్దు చేసుకుందని ఫిర్యాదు చేశాడు. అంతేకాదు, ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్ సంస్థ నిర్వహిస్తున్న పలువురు భాగస్వాములతో పాటు మరో ప్రజాప్రతినిధి, అంతేకాకుండా హీరో వేణుగారి పేరు మీద కూడా అతడు కేసులు నమోదు చేయడం జరిగింది. మొత్తానికి రిత్విక్ కన్స్ట్రక్షన్ సంస్థ అధినేత పోలీసు కేసు పెట్టడంతో ఇప్పుడు కేసు విచారణలోకి వచ్చింది. అలా హీరో వేణుపై కూడా కేసు నమోదవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఇలా పోలీసు కేసు విచారణలు అంటూ వస్తున్న వార్తలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్న నేపథ్యంలో స్వయంవరం సినిమాతో మనలందరినీ అలరించిన హీరో వేణు తొట్టంపీడుపైన పోలీసు కేసు నమోదు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.